ఎలక్టోరల్ బాండ్లతోనే బ్లాక్ మనీ కట్టడి. అవ్వ, బ్లాక్ మనీ ఎలక్టోరల్ బాండ్లతోనే కట్టడి. సుప్రీంకోర్టు ధర్మాసనం ఎలక్టోరల్ బాండ్లతోనే బ్లాక్ మనీ కట్టడి అవుతుందని చెప్పుడు ముచ్చట తప్పు. ఆ ముచ్చట తప్పు. ఆ బ్లాక్ మనీ ఏదైతే ఎలక్టోరల్ బాండ్ల రూపంలో బాండ్ కొని పదిహేను రోజులలో వాళ్ళు విడి విడిపించుకోకపోతే అది కేంద్రం నిధికి పోతుంది, మోడీ నిధికి పోతుంది అని చెప్పేసి మనకు మొన్నటిదాకా చూసినాం మనం. సుప్రీంకోర్టు ధర్మాసనం ఏం చెప్పింది? గోప్యంగా ఉంచుడు తప్పు, ఇరవై వేలు దాటిన ఏ లెక్కలైనా ఏ ట్రాన్సాక్షన్లైనా బయట పెట్టాల్సిన అవసరం బ్యాంకుల మీద ఉంటది, అవి గోప్యంగా ఉంచుడు తప్పు అని చెప్పేసి ఎలక్టోరల్ బాండ్ల మీద స్పందించిండు మోడీ. దాదాపు ఆరు వేల కోట్లకు పైగా ఎలక్టోరల్ బాండ్ల రూపంలో మొదటి స్థానంలో బీజేపీ ఉన్నది. ఇక బీజేపీకి రేటింగ్ ఎక్కువ ఉన్నదట ఛానల్ ఛానళ్ళ లెక్క. అందుకే నితిన్ గడ్కరీ మాట్లాడిండు మొన్న మధ్యలో, ఏవైతే ఛానల్కు రేటింగ్ ఎక్కువ ఉంటుందో వాటికి ఎక్కువ పైసలు వస్తాయి, ఇక మొత్తం మీద మా పార్టీకి రేటింగ్ ఎక్కువ ఉంది కాబట్టి అందుకే మాకు ఎలక్టోరల్ రూపంలో ఎక్కువ పైసలు వచ్చినాయి అని చెప్పేసి మాట్లాడిండు. ఇది పరిస్థితి. ఎలక్టోరల్ బాండ్ల రూపంలో అప్పనంగా మింగిన పైసలు వీళ్ళు ఆరు వేల కోట్ల పైచిలుకు పైసలు. ఇలా వీళ్ళు ఎలక్టోరల్ బాండ్ల గురించి మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా బ్లాక్ మనీ బ్లాక్ మనీ బయటకు వస్తుంది, బ్లాక్ మనీ బయటకు వస్తుంది అని చెప్పేసి నోట్ల రద్దు కార్యక్రమానికి తెరలేపినవు, నోట్లు రద్దు చేసినావు. మరి ఆ బ్లాక్ మనీ అంతా ఏడబోయింది? ప్రతి ఒక్కరి ఖాతాలో పదిహేను లక్షల రూపాయలు ఎత్తమనన్నం, జన్ధన్ ఖాతాలు తెరువుండ్రి, పదిహేను లక్షల రూపాయలు ఎత్తము అని చెప్పేసి మాట్లాడు. ఏడవే బ్లాక్ మనీ? ఆ బ్లాక్ మనీ అంతా బ్లాక్ మనీ కట్టడి చేయడానికి ఇలా ఎలక్టోరల్ బాండ్ల నన్ను. మరి ఆ బ్లాక్ మనీ అంతా కట్టడి చేసి అదాని అంబానీల చేతులకు పోనీక నోట్లు రద్దు చేసింది అందుకే కదా. నువ్వు ఏం సామాన్యులకు ఏం బతుకు తెరువు మంచిగా ఇచ్చినవు అయ్యా? పదేండ్లు పాలనలుండి అక్కడ కేంద్రంలో అట్లే, ఒకవేళ రాష్ట్రాలలో మీరు అధికారం ఇస్తే మాత్రం రాష్ట్రాలలో ఆగమయ్యే పరిస్థితి వస్తుంది. ఏం చేసినావు? బ్లాక్ మనీ అంతా ఏడబెట్టినావు చెప్పాలి కదా, లెక్కలు తీయాలి కదా. కొన్ని వేల కోట్ల ధనం ప్రజాధనమే కదా అది. అదాని అంబానీలకు దోష పెట్టుకుంటా మొత్తం అది చేసుకుంటా ఇలా రాష్ట్రాన్ని దేశాన్ని ఆగం చేసుకుంటా మొత్తము సాధారణ ధరల స్థాయి తారా స్థాయికి చేరింది. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు. ఏడా ఏనంగిస్తాండు మోడీ రెండు కోట్ల ఉద్యోగాలు? ఏమన్నా కొనెచ్చేటట్టున్నదా? ఏమన్నా తినేచ్చేటట్టున్నదా? నూనె ముచ్చటని చెప్తా, నేను ఐదు క్లాసులు ఉన్నప్పుడు, ఐదో తరగతులు ఉన్నప్పుడు పది రూపాయలు పట్టుకొని పోతే పావు కిలో నూనె పోసేది. ఇవాళ రెండు వందలు పెట్టండి నూనె ప్యాకెట్ లేదు. సాధారణ ధరల స్థాయి తారా స్థాయికి చేరిందొల్లా. సామాన్యులు ఏం దొనాలన్నా ఏం కొనాలన్నా అసలు అగ్గితోని అగ్గిల చేయబెట్టినట్టే.
అడగబోతే అడవి, కొడబోతే కొరివి అన్నట్టు అయింది పరిస్థితి. సామాన్యుల పరిస్థితి ఇంకా మార్చి పడేసిండు, ఘోరమైన దీన స్థితిలోకి తీసుకొని పోయిండు. పేదలు పేదలుగానే మిగిలిపోయిండ్రు, పెద్దోళ్ళు ఇంకా పెద్దోళ్ళే అవుతాండ్రు. గద్దలను కొట్టి కాకులు, కాకులను కొట్టి గద్దలకు వంచినట్టు చేస్తా ఉన్నాడు మోడీ. మొత్తం మీద ఇదే ఎలక్టోరల్ బాండ్లని మాట్లాడుతున్నావయ్యా. ఇయ్యాల అప్పనంగా ఏడికేలు వస్తున్నాయి, ఎట్లొస్తున్నాయి, వాళ్ళు ఎందుకు ఇస్తారు? ఇగో మరి ఇవన్నీ ఆలోచన లేవు. అప్పనంగా ఇలా మింగి మొత్తము కూసున్నారు, ఇలా మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళు. ఇయ్యాల నా మనసుకు నచ్చిన ఆలోచనే ఈ స్కీమ్. ఏ నీ మనసుకు ఎట్లా నచ్చింది అందరికీ ఎరుకున్న ముచ్చటనైతి. అపోజిషన్ పార్టీల అసత్య ప్రచారం మోదీ, లోటుపాట్లుంటే సరిదిద్దుకుంటాం, బాండ్ల రద్దుతో నిజాయితీ పరులు బాధపడతారు, మేము రాజ్యాంగాన్ని మారుస్తామనే భయం వద్దు, దేశానికి నేను చేయాల్సింది చాలా ఉంది, ఇది ట్రైలర్ మాత్రమే, అసలు అభివృద్ధి ముందుంది, ఎవరు పెట్టుబడులు పెట్టినా ఇక్కడో లేక ఉద్యోగాలు, ఏఎన్ఐ ఇంటర్వ్యూలో ప్రధాని వెల్లడి అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. అసత్య ప్రచారాలు చేస్తా ఉన్నారట ప్రతిపక్షాలు. రాజ్యాంగం మేము మారుస్తామని, మేము రాజ్యాంగాన్ని మారుస్తామని భయం వద్దు, కంపల్సరీ రాజ్యాంగాన్ని మార్చేస్తారు వీళ్ళు. ఎలక్షన్ అనే ముచ్చట్నే కనబడదు వీళ్ళకు ఇక మొత్తం మీద. ఎందుకు మరి రాసి మనుర్రి ఇంటర్వ్యూలలో ఎప్పుడు కాదు మేము రాజ్యాంగం జోలికి పోము, రాజ్యాంగాన్ని ముట్టుకోము అని చెప్పేసి చెప్పు మనుర్రి. చెప్పరు అట్లా. ఎందుకు చెప్తారు? అస్సలు చెప్పరు. మొత్తం మీద ఇది బీజేపీని మీరు నమ్మితే మాత్రం ఆగమైనట్టే. ఇక ఎంపీ టికెట్లు మమ్మల్ని గెలిపిర్రు మమ్మల్ని గెలిపిర్రు అంటారు కదా, ఒకటే క్వశ్చన్ అడుగుర్రి, ఏం చేసారు తెలంగాణ రాష్ట్రం కోసం మీరు? ఏం డిమాండ్ వినిపించారు పార్లమెంట్లా? ఇది ఒకటి అడుగురి. ఒకవేళ ఇప్పుడు గెలిపించి పంపిస్తే ఏం అడుగుతారు? ఏం లేదు, అయ్యేది లేదు, పోయేది లేదు.